నమస్కారం సార్ అందరికీ నమస్కారం సార్ నా పేరు దర్వాబు నాది నేటివ్ ప్లేస్ అరకువేల్లి ప్రజెంట్ మెడికల్ ట్రీట్మెంట్ చెప్పి నేను శింగవారం కోటం జిల్లాలో రావడం జరిగింది సార్ ఇదివరకు నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ అది పక్షవాతం సడన్గా వచ్చి వన్ ఇయర్ అయ్యింది ఈనాటికి ఇది రెండో సంవత్సరం పక్షపాతం వచ్చి పక్షపాతం వచ్చి నా కాలేజ్ చేతి డెఫ్ట్ లెఫ్ట్ సైడ్ రెండు కూడా పడిపోయేసారు పూర్తిగా అయితే విజయనగరంలో తిరుమల హాస్పిటల్ అనే హాస్పిటల్కి వెళ్ళాను సార్ వాళ్ళు రాంగ్ ట్రీట్మెంట్గా నన్ను చేశారు సీరియస్ చెప్పి నాకు ఐసీలు తోసేసారు తోసిన వల్ల అక్కడ పక్షపాత అవుతుంది బెడ్ ఫ్లాట్ అయిపోయింది ఓకే అమ్మ కోమలోకి ఒక నైట్ అలా కూడా కోమకి వెళ్ళిపోయింది సార్ మనసులో చూసి వెళ్తేము కాల్ చేసి పడిపోయి సార్ ఆ విషయం నాకు తెలియదు మార్నింగ్ లైక్సిన్ తీసింది వన్ ఇయర్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాను నెక్స్ట్ ఏమో మన ఫిజియోథెరపీ కూడా యూజ్ చేస్తున్నాను అలా కాలం వచ్చాక వాయిస్ గట్రా ఇవన్నీ కూడా మామూలుగా వచ్చాయి ఒక రెండు వారాల కిందట రమేష్ గారు అని మన ఏజెంట్ గారు వచ్చి మన కంపెనీ యొక్క వాల్టన్ విఆర్ వన్ కంపెనీ ద్వారా ఈ మెడిసిన్ నాకు ఇచ్చారు దీనికోసం కూర్చి చూడండి సార్ నేను అదుగుతా మీరు తెలుసుకుని ఆయన క్లైట్గా చెప్పారు తర్వాత నేను భయపడ్డాను యాటల్గా నేను ఇంగ్లీష్ మెడిసిన్ ఇది కూడా వాడాను పూర్తిగా నాకు రెండు రోజులు నైట్ టైము యూరిన్ ద్వారా ఎక్కువ వచ్చేస్తుంది సమస్య చాలా భయపడ్డాను ఇప్పటికన్నా డబుల్ రేట్లో నేను నా బుల్లంతా కూడా ఉండేది సార్ డబల్ లావు ఉండేవాడిని బొగ్గులు కూడా భయంకరంగా అమీబా టైప్లో నా ఫీస్ గట్టా ఉండేది సార్ అటువంటిది ఈ రమేష్ గారు చెప్పడం అయినా ఫస్ట్ రోజు ఇదే మెడిసిన్ స్లోగా మోతాదులో ఒకటి మా మూడు రోజులు వన్ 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 కూజ్ చేయమన్నారు మస్ట్ రోజు నుంచి మీరు దోశ పెంచుకోవచ్చండి క్లారిటీగా చెప్పడం జరిగింది కానీ నేను భయపడి నేను ఉదయం పూట ఒకటి టిఫిన్ తర్వాత నైట్ భోజనం తర్వాత ఒకటి వాడేవాడిని అలాగే వాడిన కూడాను నాకున్న లావు నాకున్న కొవ్వు మొత్తం అంతా కూడాను శరీరంగా ఈ ద్వారా పడవడం జరిగింది ఇది ఎందుకు ఇలా జరిగిందని నాకు టెస్ట్ చేయించుకున్నాను మెడికల్ టెస్ట్ యూరిన్ టెస్ట్ చేయించుకున్న ద్వారా అందులో రిపోర్ట్ వచ్చింది మీ దాంట్లో మీకున్న పక్షపాతం అనేది యూరిన్ ద్వారా మొత్తం పోతుందండి మీకు ఉన్న మీ కూ పదార్థం కూడా ఫ్యాట్ పెరిగింది కూడా పోతుంది రిజల్ట్ అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయిన అట్లాగా ఒక బాటిల్ కూడా నేను పూర్తిగా వాడలేదు ఇంకా ఇంకా ఒక నాలుగు మెడిసిన్స్ ఉన్నాయి ఈ రోజుకి ఒక బాటిల్లో ఒక బాటిల్ వాడడానికి ఇది రెండో బాటిల్కి నేను రెండు వారం నుంచి రమేష్ గారికి నేను ఫోన్ చేసి ఫోన్ చేసి తను చాలా ఇబ్బంది పెట్టాను దానికి కావాలి కావాలి అని చెప్పి అది అదృష్టంగా ఈరోజు మీరు వచ్చారు చేత చెప్పాలి చాలా తక్కువ టైంలో సార్ నాకు వన్ వన్ అండ్ హాఫ్ అయిపోయింది ఇయ్యు ఓకే కానీ ఇంత తక్కువ టైంలో రెండు వారాలు రిజల్ట్ ఇవ్వడం నా అదృష్టం దేవుడిచ్చిన వరాలుగా మీరు మన కంపెనీ ద్వారా రావడం ఇది ఒక అద్భుతమైన విషయం సార్ థ్యాంక్ యూ ఇది నాలాంటి తోటి పక్షపాతం ఉన్న ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ దయచేసి మన యొక్క వాల్టర్ మెడిసిన్ కంపల్సరీగా వాడాలని మనస్ఫూర్తిగా ఒక తోటి వ్యక్తిగా తెలియజేస్తున్నాను కంపెనీ వర్కర్కి మరీ మరీ ఉదయపరక నమస్కారం తెలియజేస్తాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఏ ఊరు నుంచి సార్ మీరు మాట్లాడేది నేను ఇప్పుడు మాట్లాడుతుందో శృంగారపు కోట సార్ ట్రీట్మెంట్ కొరకు సొంత ఊరు అరకు వెళ్ళి ట్రీట్మెంట్ కొరకు అద్దె తీసుకుని శృంగారపు కోటలో ఫిజియోథెరపీ ఇంగ్లీష్ మిషన్ కోసాన్ని నా ఫ్యామిలీతో సహా పూర్తి చేయను ఓకే ఇది రెండు సంవత్సరం నడుపు సో అందరూ వాడుకోవచ్చు అంటారు బ్రహ్మాండంగా సార్ ఇంపాక్ట్ పక్షవాతం వరకు కాల్ సార్ ఓకే కొలెస్ట్రాలు కూడాను షుగర్ ఉన్న వ్యక్తులు కూడాను వాడుకోవచ్చు సార్ లక్షవాతంకే కేవలం కాదు ఇది ఓకే షుగర్ ఉన్న వ్యక్తికి కూడా కొలెస్ట్రాల్ ఉన్న వ్యక్తి ఇంక చిన్నపడాలి చాలా పబ్లిసిటీ వస్తున్నా టాబ్లెట్లు వస్తున్నాయి అన్ని వస్తున్నాయి ఆరు నెలల మూడు నెలలు సన్నం చేస్తాము ట్యాబ్లెట్ నుంచి చాలా డబ్బులు చేసి చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు అది దీన్ని నమ్మండి పలుచిపూర్తిగా నువ్వు తోటి సోదరుని కానీ నేను చెప్తున్నాను నువ్వు వాళ్ళు అని మెడిసిన్ మీరు వాడితే మీకు కేవలం అంత డబ్బు ఖర్చు పెట్టకలేదు జస్ట్ ఒక్కొక్క బాటిల్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ సార్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మోతాదుగా ఒక బాక్స్ కూడా ఉంది మీకు ఇష్టం లేకపోయినా ఒక సింగల్ సింగ బాక్స్ అయినా ఆ ఇవ్వడానికి ఎవడానికి కూడినా ఆసక్తి తీసుకెట్టేది వాళ్ళ నెమ్మది మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సార్ కంప్లైంట్ చేస్తున్నాను నా యొక్క అడ్రస్ కూడా మీకు తెలియజేస్తున్నాను నా పేరు దొరబాబు ఎల్ నా డేర ప్లేస్ అకువేలి ప్రజెంట్ పాత జిల్లా అయితే విశాఖపట్నం ప్రెజెంట్ అయితే జిల్లాలో నేను నివసించేవాడిని ఈ ట్రీట్మెంట్ కొరక అని చెప్పేసి విజయనగరం జిల్లా శృంగవ అనే హెస్కోట్లో నేను నివసిస్తున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండి ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మీరు